తిరుమల లడ్డూ కల్తీ చేసి పాదయాత్ర చేస్తే దేవుడు క్షమిస్తాడా అని పల్నాడు జిల్లా వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు జగన్ను ప్రశ్నించారు. కల్తీ నెయ్యికి సహకరించిన జగన్ తక్షణమే భక్తులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. దోచుకున్న డబ్బునంతా తిరిగి హుండీలో వేయాలని సూచించారు. వైసీపీ హయాంలో టీటీడీలో మంత్రులు, ఎమ్మెల్యేలు దర్శనం టికెట్లు, కళ్యాణం టికెట్లు అమ్ముకున్నారని ఆరోపించారు. లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై విచారణకు సిట్ ఏర్పాటు చేసినందుకు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు ఆలయాలకి పాదయాత్ర చేస్తారట జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠ. ఆలయాల దగ్గర పూజ చేస్తారంట. చేసిన దోపిడీలన్నీ చేసి, అరాచకాలన్నీ చేసి, ఆలయాలను అపవిత్రం చేసి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డును కూడా కల్తీ చేసినటువంటి ఘోరమైన నేరాలు చేసి, పాపాలు చేసి ఈరోజు ఆలయాల దగ్గరికి వెళ్ళి మొక్కుంటే, పూజలు చేస్తే అవి పరిష్కారం అయిపోతాయా? దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడా? కాకి ఎన్ని తీర్థయాత్రలు చేసినా పుణ్యఫలం పొందలేదని పెద్దలు చెప్తారు. నిజమైన నాస్తికుడు జగన్మోహన్ రెడ్డి. యేసు ప్రభువుని నమ్మడు, వెంకటేశ్వర స్వామిని నమ్మడు. ఆయన నమ్మిందల్లా అవినీతితో లక్షల కోట్లు సంపాదించడాన్ని. ఆయన నమ్మింది అవినీతి సొమ్ముని, నేరగాళ్ళని, దోపిడీ దొంగల్ని, దొంగల చేతుల్లో తిరుమల టీటీడీ పాలకవర్గంలో పెడతారా మీరు? ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా వచ్చినప్పుడే డిక్లరేషన్ ఇస్తే లోపలికి దైవ దర్శనానికి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మీరెందుకు డిక్లరేషన్ ఇవ్వలేదు? నువ్వు నాస్తికుడివి, నువ్వు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.